Guppedantha Manasu serial ఎండింగ్కి వచ్చినప్పటికే తను కొత్త డెసిషన్ తీసుకుంటున్నాను అంటూ రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు మన తీర్థరూప తండేవారిగే తెలుగులో ప్రియమైన నాన్నకు అనే సినిమా గురించి అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఈరోజు సోషల్ మీడియాలో ఒక పిక్ అనేది వైరల్ అవుతుంది. అదేంటి అంటే ఒక మాసపత్రిక కన్నడకి సంబంధించిన దాంట్లో తీర్థరూప తండేవారికి డీటెయిల్స్ రమణహెల్లి జగన్నాథ డైరెక్టర్ గారు ఏం చెప్పారు, సినిమా గురించి ఏమేమి విశేషాలు ఉన్నాయనే విషయాన్ని ఈ పేపర్లో వేయడం జరిగింది. దాన్ని తెలుగులో మనం కూడా చూద్దాం. ఈ చిత్రానికి తీర్థరూప తండేవారిగా అనే టైటిల్ ఖరారు చేశారు. త్వరలో షూటింగ్ని ప్రారంభించనున్నారు దర్శకుడు జగన్నాథ. ఈ చిత్రాన్ని తీర్థరూప తండేవారిగా అనే ప్రత్యేక టైటిల్ని పెట్టారు. ఇప్పుడు ఇది వింటే ప్రత్యేకంగా అనిపిస్తుంది కానీ తొంభైల్లోనే వాడిన పదమే తీర్థరూప తండేవారిగే అనేది అందరికీ సుపరిచితమే. ఎవరు ఉత్తరం రాశారు అనేది ఈ తీర్థరూప తండేవారిగే అనే దానికి అర్థం అంటూ చెప్పడం జరిగింది.
సి
ఈ సినిమా చూసి చాలా మంచి ఫీల్ రావాలి. ఈ టైటిల్ కథకి చాలా మంచి పేరు కూడా పెట్టారు.
గింది.
ఇది సినిమాకి కరెక్ట్గా ఉంది అని అనిపించింది ఈ పేరు కూడా అంటూ చెప్పడం జరిగింది. ఇది ఒక ఫ్యామిలీ డ్రామా లాంటి సినిమా అంటూ రమణహల్లి జగన్నాథ్ తన పూర్వ చిత్రంలాగే ఇందులో కూడా ఒక మంచి ఎలిమెంట్ ఉంటుందంటూ చెప్పడం జరిగింది. కథలో ప్రతి క్యారెక్టర్ కూడా చాలా కీలక పాత్ర పోషిస్తుందంటూ చెప్పడం జరిగింది. కథ యొక్క ఒక థ్రెడ్ ఫ్లాష్ చేయబడింది. ఆపై ఆరు నెలల్లో స్క్రిప్ట్ సిద్ధంగా ఉంది. కుటుంబ సమేతంగా చూడదగిన సినిమా ఇది. స్టోరీ కాబట్టి దేశంలోని పలు ప్రాంతాల్లో దీన్ని చిత్రీకరించడం కూడా జరిగిందంటూ చెప్పారు. ఇప్పటికే లొకేషన్స్ని గుర్తించి గత ఆరు నెలలుగా ప్రీ ప్రొడక్షన్ వర్క్ని పూర్తి చేసి చిత్ర బృందం షూటింగ్కి సిద్ధమైంది. ఈ సందర్భంగా జగన్నాథ్ మాట్లాడుతూ ప్రస్తుతం ముదిగేరేలో పది రోజుల పాటు తొలిదశ షూటింగ్ జరుపుకున్నాం. అనంతరం కేరళలో ఇరవై మూడు రోజుల ప్రణాళిక రూపొందించారు. నార్త్ ఇండియాలోని గౌహతిలో కూడా షూటింగ్ చేయబోతున్నాం. ఇందులో జర్నీకి సంబంధించి ఉండడంతో దేశంలో చాలా అందమైన ప్రదేశాలు షూటింగ్ చేయబోతున్నాం అన్నారు. ఇక నిహార్ ముఖేష్ గారిని మేము కావాలని ఎంపిక చేసుకున్నాం. మైసూర్కి చెందిన నిహార్ తెలుగు సీరియల్స్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. కలగలే అనే మరో సినిమాలో నటించిన నిహార్ ఈ సినిమాలో కూడా హీరో. అతన్ని కథానాయకుడిగా ఎంపిక చేయడం గురించి ఈ కథకు సరిపోయే నటుడి కోసం నేను వెతుకుతున్నప్పుడు ఈయనే నా కథకు కరెక్ట్ అని అనిపించింది. ఈ సినిమా చూసిన తర్వాత మీరు కూడా అదే విషయం చెప్తారు నాకు అని చెప్పారు. కథకు తగ్గట్టుగానే హీరోని ఎంపిక చేసుకోవడం జరిగిందని జగన్నాథ్ మాట్లాడుతూ తెలుగుతో పాటు కన్నడలో కూడా ఈ సినిమా రూపొందించడం విశేషం. తెలుగులో ప్రియమైన నాన్నకుగా రాబోతుండగా షూటింగ్ సమయంలోనే తెలుగులో షూటింగు కన్నడలో కూడా ఒకేసారి షూటింగ్ జరుపుకుంటుంది. ఇప్పటికే తెలుగు డైలాగులు కూడా సిద్ధమయ్యాయి. చాలా కాలం తర్వాత నటి సితార కన్నడలో నటిస్తుండగా తెలుగులో రవీంద్ర, విజయ్, నా రాజేష్ నటరంగా సహా పలువురు ఈ చిత్రంలో నటిస్తున్నారు పలువురు ఈ చిత్రంలో నటిస్తున్నారంటూ ఈ సినిమా విశేషాలను అయితే రమణహల్లి జగన్నాథ్ గారు తెలియజేయడం జరిగింది. దీన్ని కన్నడలో ఆ పేపర్లో అక్కడ మాసపత్రికలో వేయడం జరిగింది. ఇవి ఈ రోజు విశేషాలు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.